చూడండి ఎంత చక్కగా వితౌట్ ప్లేట్ హ్యాండ్ తో అసలు ఆ chicken చూస్తే ఎవరికైనా అలాగే ఉంది చాలా.
అసోసియేషన్ ఈ ఏర్పాటు చేసింది. అందువల్ల దీన్ని గమనంలో పెట్టుకొని.
చేసినటువంటి గుంటూరు నగర ప్రజలకు, యువకులకు, మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద
అందరికీ కూడా నా నమస్కారం. ఈ మధ్య ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కాదు. అందుకని దయచేసి.
అందరికీ నమస్కారం.
Thank you sir. రెండే మాటల్లో చాలా చక్కగా ఇంట్లో చంటి బిడ్డలకు కూడా చక్కగా.
మీకే కొంచెం వెనక్కి రండి, అందరు లైన్లో రండి.
అబద్ధం ఊరంతా తిరుగుతుందని ఒక సామెత ఉంది. అదేవిధంగా బర్డ్ ఫ్లూ కూడా అదే జరిగింది. బర్డ్ ఫ్లూ మీద చిన్న ఇన్సిడెంట్ జరిగితే అది పెద్దగా మరి దాన్ని ప్రచారం చేసి ఈరోజు మరి మన మిత్రులు, కోళ్ళ రైతులు, కోళ్ళ పెంపకందారులు, అలాగే ట్రేడర్స్ అందరూ కూడా మరి నష్టాలు చవిచూస్తున్నారు. దీనికి కారణం ఏంటి? మన చేతిలోనే ఉంది. దీని యొక్క కారణం మన చేతిలోనే ఉంది. దీనికి పరిష్కారం కూడా మన చేతిలోనే ఉంది. మరి.
గారిని స్టేజ్ మీదకి ఆహ్వానం పలుకుతున్నాము. అందరూ చప్పట్లతో ఒకసారి గట్టిగా ఆహ్వానం పలకాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.